Hello friends, welcome back to our channel. మహిళా స్వయం సహాయక సంఘాల్లోని మహిళలకు బ్యాంక్ లింకేజీ ద్వారా గ్రూపుల వారీగా రుణాలు అందిస్తున్న సెర్ప్ ఇక మీదట వారికి వ్యక్తిగతంగానూ లోన్లు ఇచ్చేందుకు సిద్ధమైంది. గ్రామాల్లో కొత్తగా కిరాణా షాపులు, ఇతర దుకాణాలు, వ్యాపారాలు నిర్వహించాలనుకునే మహిళలకు ఒక్కొక్కరికి రూపాయి వడ్డీకే 2 లక్షల రుణ సాయం అందించేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. డ్వాక్రా గ్రూప్లో కనీసం 3 ఏండ్ల సీనియారిటీ ఉండి పాత లోన్లకు సంబంధించిన కిస్తీలను రెగ్యులర్గా చెల్లించే మహిళలను అర్హులుగా ఎంపిక చేయాలని నిర్ణయించింది. గతేడాది కూడా వ్యాపారంలో ఆసక్తి ఉన్న మహిళలకు రుణాలు అందించినప్పటికీ ఒక్కొక్కరికి 50,000 నుంచి లక్షకు మించి లోన్ ఇవ్వలేదు. అయితే ఈసారి రుణ సాయాన్ని డబుల్ చేయడం విశేషం. రాష్ట్ర వ్యాప్తంగా 18,405 గ్రామైక్య సంఘాల పరిధిలో 3.99 లక్షల డ్వాక్రా గ్రూపులున్నాయి. ఇందులో ఒక్కో గ్రామైక్య సంఘం పరిధిలో 5గురు మహిళలకు రుణ సాయం అందించబోతున్నారు. నిరుడి 1,00,000 రూపాయల వరకు రుణం తీసుకుని 35,000 మంది వ్యాపారాలు ప్రారంభించారు. వారంతా సక్సెస్ఫుల్గా కిస్తీలు కడుతుండటంతో ఈసారి రాష్ట్ర వ్యాప్తంగా 92,000 మంది మహిళలకు రుణాలు ఇవ్వాలని సెర్ప్ టార్గెట్గా పెట్టుకుంది. ఇందుకోసం ఆసక్తి ఉన్న వారి నుంచి దరఖాస్తులు, అర్హుల గుర్తింపు ప్రక్రియను ఈ నెలాఖరులోగా పూర్తి చేయనున్నారు. గ్రూప్లో ఒక మహిళకే ఈ లోన్ ఇచ్చినప్పటికీ మిగతా గ్రూప్ సభ్యులంతా అందుకు ఆమోదం తెలపాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.